ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా మా ఛానల్లో మూడు మేకులు పీక్కోలేని దేవుడు అని ఎవరిని విమర్శించున్నారో మీకు తెలుసా అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ అంశంలో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం మనం ప్రియా దేవుని బిడ్డలారా ముస్లిం సోదరులు అల్లా ఆజ్ఞ మేరకు ప్రళయం వచ్చే వరకు వారిని చేయమనిన పండుగ అయినటువంటి బక్రీదు పండుగను గూర్చి, అదే విధముగా బక్రీదు పండుగ సమయంలో వారు ఆచరించు వజూ లేక ఉడును గూర్చి మనం తెలుసుకోవడం జరిగినది ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు, ముస్లిం సోదరుల మత విశ్వాస గ్రంథమైన వారి ఆరాధ్య దైవ గ్రంథమైన పవిత్ర ఖురాన్, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథమును గూర్చి ఈ విధంగా చెప్పినట్లు కూడా మనం చెప్పుకోవడం జరిగినది. ఏ విధంగా అంటే ప్రియా దేవుని బిడ్డలారా, నీకంటే ముందుగా నొసంగబడిన గ్రంథమని తెలియజేయుటను గూర్చియు, అంతేకాదు నీకు పూర్వము గ్రంథమనియు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథమును గూర్చి తెలియజేయుటను గూర్చియు ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకున్నటను జరిగినది ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథమైన బైబిలును విశ్వసించువారు మోక్షమును పొందుదురని చెప్పుచున్నట్లు కూడా ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకుని ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ప్రభు సేవకునిగా మరి క్రైస్తవ లోకానికి కడవరి దినాల్లో ప్రియా దేవుని బిడ్డలారా మరి నేను తెలియజేసేటటువంటి కొన్ని విషయాలు ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఛానల్లో ఏమండి ప్రభు ప్రేరేపణలో ఈ అంశపు పేరులో నేను చెప్పినటువంటి మొదటి వీడియో మొదలుకొని ఏమండి మరి ఆ చెప్తున్న ప్రతి వీడియోలో ప్రియా దేవుని బిడ్డలారా ఆ మరి నేను చెప్తున్న ప్రతి విషయాలను పూర్తిగా మరి క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు మరి వీక్షించాలని, ఈ సందేశాలను మీరు వినాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. ఎందుకు మరి ఈ విషయాలను మీకు ఇంత వివరంగా తెలియపరిచే ప్రయత్నాన్ని చేస్తున్నానంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి క్రీస్తు శిలువ బలియాగాన్ని, క్రీస్తు పరిశుద్ధ నామాన్ని ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి అవహేళనగాను వ్యంగ్యంగాను మాట్లాడువాడు వాని మెదడు బుర్రలో కాక ముడుకులలో ఉందని మీకు తెలియాలంటే ప్రియా దేవుని బిడ్డలారా తప్పక ఈ అంశానికి చెందిన ఏమండి మరి ఆ మొదటి వీడియో నుండి ఏమండి మరి నేను చెప్తున్న ప్రతి వీడియోలో ఈ అంశ పేర్లున్న ఏమండి ప్రతి ఒక్క ఆత్మీయ విషయాలు లేక ఆధ్యాత్మిక విషయాలు, దైవ సంబంధించినటువంటి సత్యాలను ప్రియా దేవుని బిడ్డలారా మీరు చూచుట ద్వారా వినుట ద్వారా ఏమండి నేను చెప్పే ప్రతి విషయాలు మీకు బాగా అర్థమవుతాయి ప్రియా దేవుని బిడ్డలారా, బాగా మీకు తెలియపరచబడతాయి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు విశ్వాసములో బలవంతులుగా మీరు మార మారగలరు, అనేకులను మార్చగలరు ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ప్రామాణిక గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిలును ప్రియా దేవుని బిడ్డలారా ఆయా మత విశ్వాసాలకు చెందిన అనేకులు లేక ఆయా మత విశ్వా విశ్వాసాలకు చెందిన ఆయా మత బోధకులు ప్రియా దేవుని బిడ్డలారా తప్పులు తప్పులుగా లోకానికి చూపిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా దుర్మార్గములను మాని సన్మార్గము సన్మార్గములోనికి రాక ప్రియా దేవుని బిడ్డలారా సన్మార్గములోనికి ప్రియా దేవుని బిడ్డలారా వచ్చిన వారిని ప్రియా దేవుని బిడ్డలారా దుర్మార్గాల వైపు నడిపించుచు ప్రపంచాలనే నరహత్యలతో నింపుతూ ప్రియా దేవుని బిడ్డలారా నిత్యము రక్తపాతాన్ని ఎక్కడో ఒక దగ్గర ప్రియా దేవుని బిడ్డలారా సృష్టిస్తూ ఉంటూ ప్రియా దేవుని బిడ్డలారా ప్రపంచాలకు ఏమండి మరి యొక్క ఆయా రకాల ఈ తప్పుడు బోధకులు, దుర్బోధకులు ఏమండి మరి ఆ సత్య గ్రంథాన్ని కూడా విమర్శించేటటువంటి ఏమండి వారు వారి యొక్క మూర్ఖ నిర్ణయాల ద్వారా ఏమండి లేక వారి యొక్క ఉన్మాద చర్యల ద్వారా ప్రశాంతత లేకుండా చేస్తూ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మీద ఏమండి మరి క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని, ఆ బైబిల్లోని దేవుని మీద క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని పాడు చేయ పని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రియా దేవుని బిడ్డలారా ఆయా మత విశ్వాసాలకు చెందిన ఏమండి ఆయా మత బోధకుల అబద్ధ బోధలు, అసత్య ఆరోపణలు ఏమండి నిత్య ఏమండి ఆ ఒక విమర్శలో పచ్చి అబద్ధాలని క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు అంటే మీకు మీరు తెలుసుకోవాలంటే ప్రియా దేవుని బిడ్డలారా మీకు తెలియాలంటే తప్పక ఏమండి ఈ అంశపు పేరులున్న ఏమండి మొదటి వీడియో మొదలుకొని మొత్తం వీడియోలు ప్రియా దేవుని బిడ్డలారా ఈ అంశానికి చెందినవి గనుక ఏమండి ఈ అంశానికి చెందిన ప్రతి వీడియోని మీరు చూడాలని ఏమండి క్రీస్తును కలిగిన క్రైస్తవ లోకానికి ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు శిలువ బలియాగం యొక్క అవసరత ప్రపంచ ప్రజలకు ఎంత అవసరమో, అంతేకాకుండా ప్రియా దేవుని బిడ్డలారా క్రీస్తు శిలువ బలియాగము ఎంత గొప్పదో ఏమండి మరి దైవమే మానవాళి పాపాల స్థానములో, శాపాల స్థానములో ఏమండి పరిశుద్ధమైనటువంటి బలిగా ఎలా అర్పించబడ్డారో ప్రియా దేవుని బిడ్డలారా, లేక అర్పించబడి ఉన్నారో ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి మీకు తెలియాలంటే ఏమండి తప్పక ఈ అంశానికి చెందిన ఈ వీడియోలన్నింటినీ కూడా మీరు చూడాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అన్ని వీడియోలు కూడా ఏమండి మీరు చూచుట ద్వారా ఎన్నో విలువైన విషయాలు మీకు తెలియపరచబడతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంత మరి వివరంగా ఈ విషయాలు మీకు తెలియపరచడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి చాలామంది క్రీస్తు బలియాగాన్ని ఏమండి మరి చాలా అవహేళనగా మాట్లాడుతూ అసలు క్రీస్తు మరణించలేదు అని కూడా ఆయన మీద బురద జల్లే పరిస్థితులు జరుగుతున్నాయి. కనుక ఈ విషయాలు మీరు తెలుసుకున్నట్టు ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా అనేకమైన సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి మీకు ఎంతవరకు ఈ వీడియోలు చూచుట ద్వారా మీకు మేలు చేస్తాయో ఏమండి మీకు తప్పగా తెలియపరచబడుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, చాలా మేలు మరి మీకు చేస్తాయని నేను ప్రభు సేవకునిగా నేను నమ్ముతున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. కనుక తప్పక ఈ వీడియోలన్నింటినీ పూర్తిగా వీక్షించాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఈ దినాన్ని ప్రియా దేవుని బిడ్డలారా, లేక ఈరోజు ఈ అంశానికి చెందినటువంటి విషయాల్లో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా, బక్రీదు పండుగకు చెందిన ఏమండి ఆత్మీయ నెరవేర్పు ప్రియా దేవుని బిడ్డలారా, పవిత్ర ఖురాను తెలియజేయు ఏమండి నీకంటే ముందుగా నొసంగబడిన గ్రంథమును నీకు పూర్వ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, అది ఎలానో మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా విషయాలు వినవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ముస్లిం సోదరులు బక్రీదు పండుగ సమయంలో బలులు వారు అర్పిస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం వారు బక్రీదు పండుగను చేస్తున్నప్పుడు తప్పక వారు ఏం చేస్తుంటారు? బలులు అర్పిస్తూ ఉంటారు. ఈ బలులు అర్పించబడు విధానము ప్రియా దేవుని బిడ్డలారా, పవిత్ర ఖురాను చెప్పుచున్నటువంటి నీకంటే ముందుగా నొసంగబడిన గ్రంథమని ఏ పరిశుద్ధ గ్రంథమైన బైబిలును గూర్చి మరి తెలియజేసి ఉన్నదో ప్రియా దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఏమండి మరి బైబిల్లోని ఏమండి మరి మోసే పుస్తకాలుగా పిలువబడుతున్న లేక ధర్మశాస్త్రముతో కలిసి ఉన్నటువంటి మోసే పుస్తకాలైన ఐదు కాండాలలో లేక ఐదు గ్రంథాలైనటువంటి ప్రియా దేవుని బిడ్డలారా, వాటిని హిబ్రూ హిబ్రూలో ప్రియా దేవుని బిడ్డలారా తోరా అన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, అరబులో ఏమండి మరి ఆ తౌరత్ అని పిలవడం జరిగింది. అంటే మోషే రాసినటువంటి ఐదు గ్రంథాలను, ఆ గ్రంథాల్లో లేవియా కాండాన్ని మనం చూస్తున్నాం. ఈ లేవియా కాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఆరులోను, లేవియా కాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై ఐదు, అదేవిధముగా ఐదవ అధ్యాయం ఆరో వచనములోను, ఆరో అధ్యాయం ఏడులోను ప్రియా దేవుని బిడ్డలారా, అదేవిధముగా లేవియా కాండము పదహారవ అధ్యాయం నాలుగు నుండి ఇరవై నాలుగులో మనం కొన్ని బలులను గురించి మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే లేవియా కాండము పదహారవ అధ్యాయం నాలుగు నుండి ఇరవై నాలుగు ఆ వచనాల్లో వ్రాయబడిన వాక్య వచనాల్లో ఏమండి మరి పాప పరిహార్థ బలిగా ఏమండి అజాజేలును మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాన్ని గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి ఈ యొక్క ఈ బలులు ఏమండి ఏ ఒక్క మరి ఉద్దేశముతో అక్కడ వారు అర్పిస్తూ ఉన్నారో ప్రియా దేవుని బిడ్డలారా, దేని కొరకు వారు అర్పిస్తూ ఉన్నారో మనం తెలుసుకున్న సమయంలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ పాప పరిహార్థ బలులు ప్రియా దేవుని బిడ్డలారా మరి పొరపాటున చేసిన పాపముల విషయమై లేక దేవుని ఆజ్ఞలలో దేనినైనా మీరి చేయరాని పనులు చేసి అపరాధి అయినప్పుడు పాప పరిహారార్థ బలిగా అర్పించబడు బలులై ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఈ బలిని అర్పించుట ద్వారా పాప ప్రాయశ్చిత్తముతో పాటు క్షమాపణ దేవుని వలన కలుగును అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బలులు పాప ప్రాయశ్చిత్తానికి సంబంధించినవే కానీ కృతజ్ఞత సంబంధమైన బలులు ఇవి కాదు అని మనం తప్పక తెలుసుకోవాలి. పొరపాటున కానీ లేక దేవుని ఆజ్ఞల్లో దేనినైనా మీరి చేరాని పనులు చేసి అపరాధి అయినప్పుడు అర్పించు బలులే కానీ కృతజ్ఞత బలులు కాదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంతేకాదు, పాపమును చేసిన వాని స్థానములో ప్రతిగా వాని పాపాల స్థానములో అర్పించబడేటటువంటి బలులే కానీ కృతజ్ఞత బలులు ఇవి కాదు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఎందుకు ఇంత వివరముగా మీకు తెలియపరుస్తున్నానంటే ప్రియా దేవుని బిడ్డలారా, ముస్లిం సోదరులు బక్రీదు పండుగ సమయంలో వారు అర్పించేటటువంటి బలులు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి, మరి ఆ పవిత్ర ఖురాన్లో పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ను గూర్చి నీకంటే ముందుగా నొసంగబడిన గ్రంథమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథమును గురించి పవిత్ర పవిత్ర గ్రంథమైనటువంటి ఏమండి లేక పవిత్ర ఖురాన్ అనేటువంటి ఏమండి మరి ఆ ముస్లిం సోదరుల విశ్వాస మత విశ్వాస గ్రంథమైన పవిత్ర ఖురాను తెలియపరిచున్నది కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథమును గూర్చి ఆ బైబిల్ గ్రంథములో ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆ వ్రాయబడినటువంటి ఈ బలులు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి పాప ప్రాయశ్చిత్తము నిమిత్తమే అర్పించబడేటటువంటి బలులుగా మనం చూస్తున్నాం. ఈ విషయాలు గమనించండి. అంతేకాదు, ఈ బలులు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి పాపమును చేసిన వాని ఏమండి పాపాల స్థానములో వానికి ప్రతిగా అర్పించబడే బలులే గాని కృతజ్ఞత బలులు కాదని మనం తప్పక తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఈ సత్యాలు, ఈ దైవ సత్యాలు ఏమండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా మనకి బహు వివరముగా చాలా తేటగా స్పష్టంగా తెలియపరచబడుతున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే అర్పించబడే బలుల యొక్క ఉద్దేశాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చాలా అద్భుతముగా చాలా అర్థమయ్యే రీతిలో మనకి తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ బలులు అర్పించుట ద్వారా పాపమునకు ప్రాయశ్చిత్తము క్షమాపణ కలుగునని ఏమండి మరి ఆ యొక్క లేవియ కాండములో మనం చూస్తూ ఉంటాం. గనుకనే ముస్లిం సోదరులు బక్రీద్ పండుగ సమయంలో వారు అల్లా ఆ అల్లాను ఈ విధముగా వారు స్మరిస్తూ ఉంటారు. ప్రియులారా, విషయాన్ని గమనించండి. ముస్లిం సోదరులు బక్రీద్ పండుగ సమయంలో వారు అల్లాను ఈ విధముగా స్మరింతురు. ఏ విధముగా అంటే, ఓ దేవా, ఈ బలి అర్పణను మా పాప పరిహారము కొరకు అంగీకరించి మాలోని దుర్మార్గములు తీసివేసి మా మతమును పవిత్రము చేయమని ప్రతి సంవత్సరము ఈ పండుగ సమయంలో స్మరింతురు. ఈ విషయాన్ని గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఏ విధంగా సెలవిస్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మూడు నాలుగులో, అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏ బలులు ప్రియా దేవుని బిడ్డలారా? ధర్మశాస్త్రములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అర్పించమని ఏమండి మరి ఆయా సమయాలలో వారు పొరపాటును కానీ దేవుని యొక్క ఆజ్ఞల్లో ఏదైనా మీరి ఏమండి అపరాధిగా వారు మార్చబడినప్పుడు, అపరాధులుగా వారు ఉన్నప్పుడు ఏమండి మోషే ద్వారా దేవుడు చెప్పిన ఈ బలులు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఆ మరి అర్పించుట ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా ఆ బలులు ఏటేటా ఏటవుతాయంటండి, ఆ పాపాలు జ్ఞాపకమునకు తెస్తాయే తప్ప ఆ బలుల ద్వారా ఏమండి ఏ రకమైనటువంటి శాశ్వత ఏమండి మరి పాపాలకు పరిష్కారము ప్రాయశ్చిత్తం అనేది మట్టుగా కలగనే కలగదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఏ రోజైతే ఏ ఒక్క పాపాన్ని చేశారో ఆ పాపానికి సంబంధించిన ఆ రోజు ఆ పాపానికి ఆ అర్పించబడినటువంటి ఆ బలి ప్రాయశ్చిత్తముగా అంగీకరించబడుతుంది తప్ప ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరలా వారు చేసేటటువంటి ఆ పాపానికి ఆ ఒక బలి ఏమండి ప్రాయశ్చిత్తముగా అది అంగీకరించబడదు. ఈ విషయాన్ని గమనించండి. అంటే నేను ఎందుకు ఈ విషయాలు చెప్తూ ఉన్నానంటే ఏ రోజు చేసిన ఆ ఆ పాపానికి మాత్రమే ఆ అర్పించబడే ఆ బలి ఏమండి అది అంగీకరించబడుతూ ఉంటుంది. ఒకవేళ ఈరోజు అంగీకరించబడిన ఆ పాపాల విషయమే ఆ బలి మరలా రేపు నీవు చేసేటటువంటి పాపాలకి ఏమండి ఆ బలి సరిపోద్దని తలంచడానికి వీలు లేదు. మరలా నీ పాపానికి బలులనేవి అర్పించాలి. అప్పుడు ఏమండి నీ పాపాల స్థానములో నీవు పొందవలసిన శిక్ష ఏమండి అవి ఆ ఆ శిక్ష వాటి మీదకి వేసి బలిగా అర్పించడం ద్వారా ఆ విధముగా ప్రాయశ్చిత్తము కలుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఈ విధంగా ఏమండి ప్రతిరోజు చేసే అనేక పాపాలకు ఎన్ని బలులు అర్పించగలం, ఈ విషయాన్ని గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే దేవుడు ఈ బలులు అర్పించే ఈ యొక్క పనికి ఏమండి మరి ఆ శాశ్వత పరిష్కారాన్ని చూపడానికి దేవుడే మానవునిగా యేసుక్రీస్తు భూలోకానికి వచ్చారని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాన్ని అపొస్తలుడైన పౌలు గారు ప్రియా దేవుని బిడ్డలారా హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మూడు నాలుగులో ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే పాత నిబంధన కాలములో అర్పించబడేటటువంటి బలులు ఏమండి అవి ఏంటంటే పాపాలను జ్ఞాపకమునకు తెస్తూ ఉన్నాయే తప్ప వాటికి శాశ్వత పరిష్కారాన్ని చూపించట్లేదు. సరికదా తాత్కాలిక క్షమాపణ మాత్రమే దేవుని ద్వారా ఏమండి ఇవ్వగలుగుతూ ఉన్నాయి అనే విషయాన్ని ఆయన తెలియపరుస్తూ ఒక అద్భుతమైనటువంటి దైవ సత్యాలను ఏమండి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన వ్రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. ఆ విషయాలని ఈ సమయంలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆయన మరలా చెప్తూ ఉంటారు. ఏమని చెప్తూ ఉంటారంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో, ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపములను తీసివేయట అసాధ్యము అని అపొస్తలుడైన పౌలు గారు యూదా క్రైస్తవులకు రాసి తెలియపరచుటను మనం చూస్తుంటాం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఈ బలుల రక్తము తీసివేయలేని పాపాలను దేవుడే మానవునిగా ఏమండి క్రీస్తు తీసివేయ వచ్చారని ప్రియా దేవుని బిడ్డలారా ఆయన తెలియపరచుచున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి అంతేకాదు అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో యేసు ప్రభువుని ఆయన చెప్తారు, ఆయన పరిశుద్ధమైన వాడనియు ఆయన రక్తము పరిశుద్ధమైనదనియు ఏమండి మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరులోను, అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఎనిమిదిలో మనం చూస్తుంటాం. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఎనిమిదిలో ఏమండి అక్కడ రాయబడి ఉంటుంది ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన మొదటిసారి పాపము లేకుండా పరిశుద్ధునిగా ఆయన వచ్చారు, రెండవసారి పాపము లేకుండా పరిశుద్ధునిగా తన ప్రజలను తన నిత్యత్వములోనికి శాశ్వతంగా తీసుకుని వెళ్ళుటకు ఆయన రాబోచున్నాడు అని ఏమండి రెండవసారి ఆయన వచ్చేటటువంటి ప్రత్యక్షత అది కూడా పాపం లేని పరిశుద్ధమైనదని అపొస్తలుడైన పౌలు గారు అక్కడ వ్రాసి తెలియపరచుచున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియులారా, వాక్య వచనాన్ని బట్టి మొదట ఆయన రాకలో కూడా పాపం లేని పరిశుద్ధునిగా ఆయన వచ్చాడని కూడా మనం తప్పక తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగుదని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై రెండులో చూస్తాం. గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా, దేవునిగా మానవునిగా ఏమండి మరి దేవుడే మానవునిగా ప్రియా దేవుని బిడ్డలారా వచ్చినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క స్వరక్తముతో ఒక్కసారే ఏమండి సర్వమానవాళిని ఆయన ఏం చేశారండి, పరిశుద్ధ పరిచారని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది పన్నెండులో మనం చూస్తుంటాం. అదేవిధముగా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై ఆరులో పాప నివారణ చేటుకై తను తానే బలిగా అర్పించుకుని ఉన్నారని కూడా మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారే తను తాను అర్పించుకున్నట చేత ఏమండి సర్వమానవాళి పాపాలకు ఏమండి అద్భుతమైనటువంటి శాశ్వత ప్రాయశ్చిత్తాన్ని, పరిహారమును ఏమండి పాప క్షమాపణను ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఆయన శిలువ బలియాగము ద్వారా మరి ఈ యొక్క మరి శాశ్వత ఈ పరిష్కార మార్గాన్ని ఏమండి ఆయన చూపినట్లు ప్రియా దేవుని బిడ్డలారా మరి సకల పాపాలకు కూడా ఏమండి శాశ్వత పరిష్కారాన్ని ఏమండి ఆయన చేసినట్లు ప్రియా దేవుని బిడ్డలారా హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు ఇరవై ఎనిమిదిలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక్కసారే తను తాను అర్పించుకున్నట్టు చేత ఈ పని ఆయన ఏం చేశారు, ముగించారు. అంతేకాదు ఒక్కసారే తను తాను పరిశుద్ధమైన బలిగా అర్పించుకున్న యేసుక్రీస్తు ద్వారా మనము కూడా ఏటయ్యామంటే ప్రియా దేవుని బిడ్డలారా పరిశుద్ధ పరచబడి ఉన్నామని హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పది పద్దెనిమిది వరకు వ్రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. పాపాల స్థానములో ప్రతిగా ఏమండి పాత నిబంధన కాలములో అర్పించబడిన ఆ బలుల స్థానములో ప్రియా దేవుని బిడ్డలారా క్రొత్త నిబంధనకి మనం వచ్చేటప్పుడు దేవుడే మానవునిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రియా దేవుని బిడ్డలారా పరిశుద్ధమైనటువంటి బలిగా మన పాపాల స్థానములో తను తాను అప్పగించుకున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఇదే విషయాన్ని అపోస్తులైనటువంటి పౌలు గారు ప్రియా దేవుని బిడ్డలారా యూదా క్రైస్తవులకు మరొకసారి ఆయన తెలియపరుస్తున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, పాత నిబంధన కాలములో ఇగో మేము మనం మరి ఆ ఒక పాపాలు చేస్తున్నప్పుడు ఆ పాపాల విషయంలో ఏ రోజు ఏ పాపాన్ని చేశారో ఆ పాపానికి తప్పనిసరి బలి అవసరమయ్యేది. ఆ బలి అర్పించబడుట ద్వారా ఆ పాపము తాత్కాలికంగా క్షమించబడుతూ ఉండేది. అయితే ఇప్పుడు మన పాపాల స్థానములో బలులు అర్పించేటటువంటి పని లేకుండా మన పాపాల స్థానములో దేవుడే మానవునిగా యేసుక్రీస్తు వచ్చి ఆయన బలి అయిపోయారు. ఏమండి, మరి ఆయన యొక్క బలియాగం ఎంత గొప్పదో, ఏమండి బలి అయిపోయినటువంటి క్రీస్తు దేవుడని సత్యాన్ని ఏమండి యూదులకు ఆయన మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యూదా క్రైస్తవుల విశ్వాసాన్ని బలపరచడానికి ప్రియా దేవుని బిడ్డలారా యూదా క్రైస్తవులకు ఈ విషయాన్ని ఆయన తెలియపరుస్తున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, సర్వమానవాళి పాపాల స్థానములో పరిశుద్ధమైన బలిగాను పాప పరిహారార్థ బలిగాను ఏమండి మరి సర్వమానవాళి పాపాల స్థానములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తను తానే బలిగా ఆయన అర్పించుకున్నారని సత్యాన్ని అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో యూదా క్రైస్తవులకు మరొకసారి తెలియపరుస్తున్నట్లు మనం చూస్తున్నాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మూడు ప్రకారం పాపమును పాపాలను తీసివేయలేని బలులు ఇక అర్పించవలసిన పని ఇక లేదు. ఎందుకంటే దేవుడే మానవునిగా వచ్చి మానవుల యొక్క పాపాల స్థానములో తను తానే పరిశుద్ధమైన ఏకైక బలిగా, పరిశుద్ధమైన బలిగా తను తాను అర్పించుకున్నారు గనుక ఇక ఆయన్ని విశ్వసించిన వారు, ఆయన యొద్దకు వచ్చి పాపాలను ఒప్పుకున్నవారు, ఏమండి ఆయన రక్తము ద్వారా కడగబడిన వారు ప్రియా దేవుని బిడ్డలారా ఇక బలులు అర్పించవలసిన పని ఇక ఉండదు అనే విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఇదే ఈ విషయాలను హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుడే మానవునిగా యేసుక్రీస్తు వచ్చి తన్ను తాను పరిశుద్ధమైనటువంటి బలిగా అర్పించుకున్నారు గనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వచ్చి పాపాల విషయమై పశ్చాత్తాప పడగలిగినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ పశ్చాత్తాప పడగలిగితే నీ పాపాలు నీకు జ్ఞాపకము మరలా రాకుండా చేయబడతాయి. నీ పాపాలను ఇక ఎన్నటికీ ఏమండి ఆయన జ్ఞాపకము చేసుకోడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక నీవు ప్రతి సంవత్సరం బలులు ఏమండి పాపాల స్థానములో అర్పించవలసిన పని ఇక లేదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఈ అద్భుత దైవ సత్యాలను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకి తెలియజేస్తుంది. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే యేసు రక్తము నిన్ను ప్రతి పాపము నుండి పవిత్రునుగాను పవిత్రులుగాను చేసింది గనుక ఈ విషయాలు గమనించండి. ఈ విషయాలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మూడవ వచనం, ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం, పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది, పదవ అధ్యాయం పది పద్నాలుగు, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, ఎనిమిది తొమ్మిది వచనాలు. అదేవిధముగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడు ఏడు తొమ్మిది వచనాలు, ఏమండి పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిది, అదేవిధంగా రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ద్వారా ఈ విషయాలు మనకి తెలియపరచబడుతుంటాయి. ప్రియులారా, నేను చదివి వినిపించిన ఈ రెఫరెన్స్లన్నీ కూడా క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవ బిడ్డలు తప్పక చదివి ఈ సత్యాలు మీరు తెలుసుకోవాలని ప్రభు సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇదే ఈ పరిశుద్ధమైన బలిగా తన్ను తాను అర్పించుకున్న ఏమండి క్రీస్తును విశ్వసించే వారికి కలుగు దైవ కృపయై ఉన్నది, శాశ్వత కృపయై ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయాలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అక్కడ ఏమని ఉంటుందంటే ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి అంటారు, ఇది దేవుని వరమే అని అన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి పంతొమ్మిది వరకు వ్రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటివారినై ఉన్నారు అని వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి కృప యేసు ప్రభు శిలువ బలియాగము ద్వారా సర్వమానవాళికి అనుగ్రహించబడింది. అది ఎటువంటి కృప అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి క్రీస్తు ఏమండి ద్వారా పొందినటువంటి ఏమండి ఆ కృప ఏమండి మరి క్రీస్తును విశ్వసించినటువంటి వారికి కలిగే ఆ గొప్ప భాగ్యం ఏంటంటే ఏమండి క్రీస్తును విశ్వసించిన మరుక్షణము నుండి క్రీస్తు ద్వారా మన పాపాలు క్షమించబడ్డాయని ఆ నిశ్చయత కలిగిన ఆ సందర్భము నుండి ఆ రోజు నుండి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనం ఇంకా పరజనులము పరదేశులమై ఉండక ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను ఏమండి అదేవిధముగా దేవుని ఇంటివారై మనం ఉంటామని ప్రియా దేవుని బిడ్డలారా అపోస్తలుడైన పౌలు గారు తెలియపరిచినట్లు ఏమండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి పంతొమ్మిది వరకు వ్రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అంటే ప్రియులారా, పాపాలను తీసివేయలేని బలులను అర్పించుచు కాలయాపన చేటు కన్నా పాపాల స్థానములో తను తానే పరిశుద్ధమైన బలిగా అర్పించుకొని పాపాలను తీసివేసిన క్రీస్తుని దేవునిగా విశ్వసించుదాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఎందుకంటే మన పాపాల స్థానములో బలి అయినటువంటి క్రీస్తు దేవుడు. ఈ విషయాన్ని ప్రవక్తల ప్రవచనాలు రుజువుపరిచాయి. శరీరధారిగా వచ్చిన ఏమండి మరి క్రీస్తే నేను దేవుడను అని చెప్పారు. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఆయన శిష్యులు ఆయన దేవుడని స్పష్టంగా తెలియపరిచారు. ఈ విషయాలు ఏమండి మనకి యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనం, మత్తయి సువార్త మూడు మూడులో మనం చూస్తుంటాం. యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ద్వారాను, ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు ద్వారాను, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఐదు, తీతుకు రాసిన పత్రిక రెండు పదమూడు, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై, ప్రకటన ఒకటి పద్దెనిమిది ద్వారా విషయాలు మనకి తెలియపరచబడతాయి ప్రియా దేవుని బిడ్డలారా. ఇదియే ప్రియా దేవుని బిడ్డలారా, ముస్లిం సోదరులు ప్రతి సంవత్సరం అల్లా ఆజ్ఞ మేరకు చేయు ఏమండి బక్రీదు పండుగలోని ఏమండి దాగి ఉన్న ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి నీకంటే ముందుగా నొసంగబడిన గ్రంథమని, నీకు పూర్వ గ్రంథమని ఖురాను అంటే పవిత్ర ఖురాన్ తెలియజేసినటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథము తెలియజేయు ప్రియా దేవుని బిడ్డలారా. ఆత్మీయ సందేశమునై ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా, లేక ఆత్మీయ సంగతులు ఆత్మీయ అర్థములై ఉన్నాయని మనం తప్పక తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంశానికి సంబంధించినటువంటి ఇంకా మిగిలినటువంటి అనేకమైన విషయాలు వచ్చే వారం ఇదే అంశపు పేరులో మరి అనేకమైన నూతనమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు క్రీస్తుని విశ్వసించిన క్రైస్తవ లోకమంతయు తప్పక తెలుసుకోవాలి. తెలుసుకున్నట్టు ద్వారా మీరు విశ్వసించినటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఎంత గొప్పదో, అదేవిధముగా శిలువ బలియాగము ఎంత గొప్పదో, యేసు ప్రభు యొక్క శిలువ బలియాగము తప్పక మీకు అర్థమవుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. తద్వారా ఏమండి క్రీస్తులో ఒక స్థిరమైనటువంటి నిలకడైనటువంటి ఆత్మీయతను మరణం వరకు నమ్మకంగా మీరు కొనసాగించగలరు ప్రియా దేవుని బిడ్డలారా. ఒక విషయాన్ని మర్చిపోవద్దు, క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు ఏమండి ఎవరైనా సిలువ వేయబడిన క్రీస్తు దగ్గరికి మరి వచ్చిన తర్వాతే, ఆయన ఇచ్చు పాపక్షమాపణ పొందిన తర్వాతే ఏమండి ఆయన సిద్ధపరిచిన ఆ నిత్యత్వములోనికి ప్రవేశించగలరు అని సత్యాన్ని తప్పక తెలుసుకోవాలి. రెండు సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుని తాళ్ళు వంచి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మహోన్నతుడా, ఈ విధముగా ఈ అంశపు పేరులో ఎన్నో నూతనమైనటువంటి వాక్యములో దాచబడిన ప్రభువా, ఇగో నాయన మా కొరకు మీరు సిద్ధపరిచిన అయ్యా ఇగో ప్రభువా రక్షణకు సంబంధించిన ఎన్నో విలువైనటువంటి విషయాలు, మా పాపాలకు శాశ్వత ఆ పాప క్షమాపణకు చెందిన ఆ ప్రాయశ్చిత్తానికి సంబంధించిన ఎన్నో విషయాలు అయా మేము ఈ అంశము పేరులో ధ్యానము చేసుకోవడానికి మీరు మాకు ఇస్తున్న కృపను బట్టి మీకు వందనాలు. ఈ మా ఈ మాటలు విన్నా అయా నీ బిడ్డలందరినీ మీరు దీవించండి ప్రభా. విశ్వసించిన వారు నీలో స్థిరులుగా ఉండినట్లు, విశ్వసించలేని వారు ఇగో దేవా ఈ సత్య సువార్త ద్వారా అయా సిలువ వేయబడిన నీవు వారి పాపాల కొరకై నీవు సిలువ వేయబడి ఉన్నావని, వారి పాపాల కొరకై వారి పాపాల స్థానములో నీవు బలైపోయావనే సత్యాన్ని వారు ఎరిగి నిన్ను విశ్వసించి నీవిచ్చు పాపక్షమాపణ వారు పొందుకొని ప్రభువా అయా నీ పరిశుద్ధతను కలిగి నీ నిత్యత్వములో శాశ్వత ఆ నిత్య జీవాన్ని దేవా అయా నీవలే అయా ఇగో ప్రభువా ప్రతి ఒక్కరూ పొందుకున్నట్లు మీ కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ ప్రార్థనా కూడికలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరొత్తులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.